పెళ్లితో రెండు జీవితాలను ముడివేసిన ఏ ఏడేడు జన్మల బంధం. ఏడేడు జన్మల బంధం పెళ్లితో రెండు జీవితాలను ముడివేసిన ప్రేమ అనే అనుబంధం. జాబ్ చేస్తూ హాస్టల్లో ఉంటున్న నేను మా రూమ్మేట్స్ అందరికీ లవర్స్ ఉండటం చూసి నాకు ఎవరు లేరు అని బాధపడేదాన్ని. కానీ అందులో ఉన్న రిస్క్ ఏంటో తెలిసి ఊరుకున్నాను. కారణం మా ఇంట్లో ఒప్పుకోరు. కాకపోతే నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగున్ను అని అనుకునేదాన్ని. ఎందుకంటే బాయ్ ఫ్రెండ్ ఉంటే సినిమాలకు, షికార్లకు, బీచ్లకు, పార్కులకు బైక్ మీద చట్టాపట్టాలేసుకుని తిరగవచ్చు అని. నా రూమ్మేట్స్ వాళ్ళు బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళిన ప్రతిసారి అదే అనుకునేదాన్ని. కానీ ఇంట్లో ఒప్పుకోరు అన్న మాట గుర్తు వచ్చి వెంటనే నన్ను నేను కంట్రోల్ చేసుకునేదానిని. నాకు వచ్చేవాడు నన్ను కూడా అందరి బాయ్ ఫ్రెండ్స్ లాగానే ఎంతో బాగా ప్రేమగా చూసుకోవాలి అని కలలు కనేదాన్ని. కనీసం పెళ్లికి ముందు ఇద్దరం బాగా మాట్లాడుకోవాలి అని, పెళ్ళి అయ్యాక అయినా ప్రేమికులలాగా ఉండాలి అని అనుకునేదాన్ని. అలా ఉండగా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, వెంటనే ఊరికి రమ్మని. అంతే, మర్నాడు రాత్రే బయలుదేరి ఊరికి వెళ్ళాను. నేను ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా అందంగా అలంకరించి ఉంది. ఏమైనా పండగ అంటే ఏం లేదు. మరి ఏంటబ్బా ఇలా చేశారు, పోనీ ఏదైనా ఫంక్షన్ ఏమో అనుకుంటే నాకు చెప్తారు కదా, మరి ఏది ఏదీ కాకుండా ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాను. గుమ్మంలో అడుగు పెట్టగానే ఎలా ఉన్నావు ఏంటి అంటూ ప్రశ్నోత్తరాల కార్యక్రమం పూర్తి అయ్యాక ఫ్రెష్ అయ్యి తొందరగా తయారు అయ్యి రమ్మని అన్నారు. ఎవరైనా వస్తారేమో బంధువులు అనుకుని నేను మాట్లాడకుండా వాళ్ళు చెప్పినట్లు తయారు అయ్యి వచ్చాను. ఇప్పుడు ఈ పట్టు చీర, ఈ నెక్లెస్ ఎందుకు పెట్టుకోమని చెప్పారు అనుకుంటూ అలాగే తయారు అయ్యి కూర్చున్నాను. ఈలోగా అమ్మ, పిన్ని, అత్తయ్య వచ్చి నన్ను తీసుకొని వచ్చి హాల్లో అందరి మధ్యలో కూర్చోపెట్టారు. అక్కడ ఉన్న అందరికీ ఒక్క ఒక్కసారి చూశాను. అంతా ఏదో తేడాగా అనిపించింది. అప్పుడు అప్పుడు కానీ అర్థం అవ్వలేదు నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు అని. అబ్బాయి తరపు వాళ్ళు నన్ను మీ పేరేంటి, ఏం చేస్తున్నావు, ఎంత వస్తుంది, ఎక్కడ ఉన్నావు, ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ విసిగిస్తూ ఉన్నారు. అంతే అంతేకాకుండా పెళ్ళి అయితే ఉద్యోగం మానేస్తావా అని కూడా అడిగారు. అప్పుడు అనుకున్నాను పెళ్ళికి ఉద్యోగానికి సంబంధం ఏంటి అని. ఈ సంబంధం వద్దు అని చెప్పాలనిపించింది. అబ్బాయి చూడ్డానికి బాగానే ఉన్నాడు. కానీ వాళ్ళ అమ్మా నాన్న ఎంత చెప్తే అంతలా ఉన్నాడు. అబ్బాయిని అడిగారు అమ్మాయి నచ్చిందా అని. వాళ్ళ అమ్మా నాన్న వైపు చూసి మీ ఇష్టం అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఇంకేం, అబ్బాయి బాగున్నాడు, మంచి ఉద్యోగం అంటూ అమ్మ వాళ్ళు అందరూ పెళ్ళికి ఒప్పేసుకున్నారు నా అభిప్రాయం అడగకుండానే. ఒక్కసారి తనతో మాట్లాడాలి అనుకునే లోపే పంతులు గారు శుభశ్ర శీఘ్రం అనేసరికి తాంబూలాలు మార్చేసుకున్నారు ఇద్దరు. ఇంకేముంది, పది రోజుల్లో మంచి ముహూర్తం కూడా పెట్టేశారు. నాకైతే చాలా కోపం వచ్చింది, నా అభిప్రాయంతో ఎవరికీ పని లేదా అని.
నా పెళ్లి నా అంగీకారం లేకుండా ఎలా చేస్తారు అని బాగా అరిచాను. కానీ ఎవరూ పట్టించుకోలేదు నా మాట. అబ్బాయి ఫోన్ నెంబర్ కూడా తెలియదు తెలియదు పోనీ కనీసం ఫోన్ చేసి మాట్లాడడానికి. అదీ కాకుండా పది రోజుల్లోనే పెళ్ళి అనేసరికి అన్ని పనులు ఒకేసారి నెత్తి మీద వచ్చి పడ్డట్లు అయ్యింది. షాపింగ్, బట్టలు, బంగారం నగలు కొనటం ఇవే సరిపోయాయి. కార్డులు వేయించటం అయ్యాక ఒక కార్డు తీసుకుని వచ్చి చూపించారు నాన్న. ఆ కార్డులో చూశాను, అతని పేరు వంశీ. అప్పటి వరకు తన పేరు కూడా తెలియదు తెలియ తెలియలేదు. అలా అతనితో ఏం మాట్లాడకుండానే నా పెళ్లి జరిగింది. నాకైతే బాగా కోపంగా ఉండేది, కనీసం నన్ను కూడా నన్ను కూడా నా ఇష్టం తెలుసుకోలేదు అని. అయిష్టంగానే కొన్నాళ్ళు గడిచింది. పెళ్లికి ముందు ఊహించుకున్న జీవితం వేరు, ఇప్పుడు ఉన్న జీవితం వేరు. దేవుడా, ఎందుకు నాకిలా చేశావు? నేనేం పాపం చేశాను? నేను అడిగింది ఏమిటి? నువ్విచ్చింది ఏమిటి అని దేవుడిని మొరపెట్టుకునేదాన్ని. నా పెళ్లి అయిన రెండు నెలలకే నా పుట్టినరోజు వచ్చింది. అప్ అప్పుడు నా కోసం ఒక డైమండ్ రింగ్ కొని గిఫ్ట్గా ఇచ్చారు. అప్పుడే తెలిసింది నేనంటే తనకి అంత ఇష్టం ఉందా అని. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి కానీ ఎప్పుడూ నేనే విసుక్కునేదాన్ని. కానీ పాపం ఒక్కసారి కూడా తను నన్ను ఏమీ అనలేదు. కానీ నేను ఏమన్నా పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఆ రోజు ఆ ఉంగరం నా చేతికి తొడుగుతూ I love you అని, పెళ్లి చూపుల్లోనే తనకి నేను నచ్చేశాను అని చెప్పారు. ఆ రోజే తెలిసింది తన మనసులో ఉన్న ప్రేమ. అప్పుడే నా మనసులో ఏదో మూల దాక్కుని ఉన్న ప్రేమ కూడా బయటకు వచ్చింది. I love you two అని చెప్పేశాను నేను కూడా. అప్పటి నుంచి నేను ఎలా ఉండాలి అనుకున్నానో నా జీవితం అలాగే ఉంది. సరదాగా అలా సినిమాలకి, షికార్లకు వెళ్ళటం, ఎంజాయ్ చేయటం. పెళ్ళి అయిన తర్వాత భర్తతో అలా మొదటిసారిగా వెళ్తే ఆ ఆనందమే వేరు అనిపించింది. ఇక అప్పుడే మొదలైంది మా ప్రేమ ప్రయాణం. ఐదేళ్లుగా ఇలా కొనసాగుతూనే ఉంది. మా ప్రేమకు గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. Thank you for the watching. Please subscribe.